హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎంత చిన్న ఉంది చెట్టు, ఖర్జూరం చెట్టు. అది అప్పుడే దీనికి స్టార్ట్ అయినాయి ఖాతా. సో ఇంత చిన్న ఉందంటే చాలా చిన్న ఉంది. సో కొన్ని ఏంటంటే న్యాచురల్ చెట్టు ఉంటాయి, కొన్ని Hybrid ఉంటాయి. బట్ ఇది Hybrid Natural చెట్టు నాకైతే ఐడియా లేదు కానీ. సో ఎంత చిన్న ఉంది చూడు, ఎన్ని గుత్తులు గుత్తులు చిన్న చిన్న భలే కాసినాయి. సో ఇది చూసేవారికి నేను అంటే దీనికన్నా పెద్ద అంత ఆశ్చర్యం ఏం కాలే, కానీ దీనికన్నా బిఫోర్ ఇక్కడ గార్డెన్లో చూసిన, అంకుల్ గార్డెన్లో. సో అందులో కొంచెం అది పెద్దది, బట్ ఇది చాలా చిన్నది. అయినా కూడా చూడుర్రి ఎన్ని చిన్న చిన్న గుత్తులు అంత ఉందన్నట్టు. సో కొన్ని నేను అనుకున్న బట్టి మేబీ Hybrid ఏమో అనుకున్నా, బట్ ఏమో నాకు తెలియదు. సో మనం ఇక్కడ మనకి ఎంత ఐడియా లేదు కాబట్టి చూసేసరికి భలే అనిపించింది, అందుకే వీడియో తీసిన.